హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్న డౌట్ అయితే ఈరోజు క్లియర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాతనే ఫ్రంట్ది ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ది బ్యాక్ పార్ట్కి ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్తో ఇలా కొలత మార్కింగ్ చేసుకునేటప్పుడు ఉక్స్ పార్ట్ది ఉక్స్ పార్ట్ వైపుకే, కాజా పట్టుది కాజా పట్టు వైపుకే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం బ్యాక్ పార్ట్ కుట్టు వేసేటప్పుడు మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసేసుకోవాలి. మార్కింగ్స్ రెండు కలిపి ఇలా పట్టి చూసుకున్నప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తే ఫ్రంట్కి డాట్ కుట్టు వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. డాట్స్ కుట్టేటప్పుడు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇలా సైడ్ డాట్ ముందుగా కుట్టు వేసేసుకోవద్దు. సైడ్ కుట్లు వేసేటప్పుడే చూడండి, మనకి ఇలా పట్టి చూసుకుంటే మనకి ఎంత పడుతుందో అంతే కుట్టు వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే డాట్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా సరి చేసుకోవాలి ఎక్కువ వస్తే అంటే చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇది ఈ డాట్స్ దగ్గర నుండి ఇక్కడికి క్రాస్గా కట్ చేసుకొని నడుం పట్టి కుట్టు వేసేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇక్కడ నడుం దగ్గర ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా ఎక్కువ వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే మనం కొలత ప్రకారంగానే ఫ్రంట్ పట్టు కట్ చేసుకుంటాం, షేప్ పట్టీలు కట్ చేసుకుంటాం కాబట్టి మనకి బ్యాక్ పట్టు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉండదు. ఒకవేళ ఎక్కువ వచ్చింది అంటే మనం అక్కడక్కడ ఇలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఎలా అంటే చూడండి, ఫ్రంట్ పట్టుకు ఆల్రెడీ ముందుగానే డాట్ కుట్టు వేసేసుకోవడం. చూడండి, డాట్ కుట్టు కనుక వేసుకుంటే డాట్ విప్పేసుకోండి. ఇలా అప్పుడప్పుడు కుట్టు పట్టినట్టు అవుతుంది. పట్టినట్టు అయినప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ చిన్నగా అనిపిస్తుంది. అది కూడా కుట్టు కొంచెం ఇలా లాగినట్టు చేసుకోవాలి. ఇలా లాగినప్పుడు క్లాత్ మనకు కొంచెం ఫ్రీ అవుతుంది. తర్వాత మన ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునే వారు తెలియకుండా ఎక్కువ ఎక్కువ జాయిన్ చేసుకుంటారు. ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ జాయిన్ చేసుకున్నారు అంటే మనకు అక్కడ కూడా క్లాత్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ కూడా చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ మరొక టిప్ చెప్తాను. ఎలాంటి కుట్టు విప్పకుండా, అంటే ఫ్రంట్ పార్ట్ది కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎలాంటి కుట్లు విప్పకుండా కూడా మనం ఎలా సరి చేసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ నడుము పట్టి కుట్టు వేసుకున్నాం కదా, ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, మెయిన్ క్లాత్ కూడా అంటే మన బ్లౌజ్ది కూడా కొంచెం ఒక పావించలా మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత ఇలా కొంచెం, అంటే మరి హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అయితే కాదు, కొంచెం ఒక పావించు పావించు కంటే ఇంకొంచెం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి సెట్ అవుతుంది. ఇలా కుట్టు వేసుకుంటే నడుం పట్టి ఎలా హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఇలా సరిగా సెట్ అవ్వదని మీకు ఏమైనా డౌట్ రావచ్చు. అలా ఏముండదు. మనం కుట్టు వేసుకున్న దగ్గర మాత్రం కొంచెం ఇలా లోపల వైపుకు ఉంటుంది. మళ్ళీ మిగతాదంతా యాజ్ టీజ్గా ఇలా హెమ్మింగ్ చేసేటప్పుడు ఇలా సెట్ చేసుకుంటూ హెమ్మింగ్ చేసేసుకోవడమే. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇలా ఇలా అయినా మనం సెట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర అయినా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి జాయిన్ చేసే దగ్గర కూడా కొంచెం ఇది విప్పేసుకోవాలి. ఇక్కడ ఈ చివరన ఒక హాఫ్ వరకు విప్పేసుకొని కొంచెం వదిలిపెట్టి కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ కూడా మన క్లాత్ అనేది కొంచెం కలిసి వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్కి చూడండి, సైడ్ డాట్ కూడా ఒకవేళ సైడ్కి డాట్ మీరు ముందుగానే కుట్టు వేసి ఉన్నట్టయితే ఈ డాట్ కూడా విప్పేసుకోండి. ఈ డాట్ విప్పేయడంతోనే మనకి చాలా క్లాత్ అయితే కలిసి వస్తుంది. నాకు తెలిసి బ్యాక్ పార్ట్ ఎక్కడైనా మీరు మిస్టేక్ చేసి ఉంటేనే కానీ ఎక్కువ రావడం అయితే జరగదు. ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, మొత్తం జాయింటింగ్ అయిపోయే వరకు సేమ్ లెంత్లో కుట్టు వేసుకోవాలని. మనకి ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ వేసుకున్నా కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఓకే అండి, మీ డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం side joints వేసేటప్పుడు మనకి మిడిల్లో ప్లస్ గుర్తు రావాలి అంటే ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ది బ్యాక్కి మీకు ఇక్కడ మార్క్ చేసి చూపిస్తారు చూడండి. ఈ రెండు కలిసేలాగా పట్టుకొని కుట్టు వేసుకున్నప్పుడే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇక్కడ మనం ముందుగా పట్టుకోవాలి, రెండు కలిపేలా పట్టుకొని ఇప్పుడు చూసుకోవాలి. చూడండి, ఈ స్టార్టింగ్లో మనం మార్క్ చేసుకున్న దగ్గర ఇలా చూసుకున్నప్పుడు చూడండి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ కుట్టు వేసేసుకోవాలి. మనకి ఎంతైతే ఎక్కువ వస్తుందో అంతే కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ కుట్టు వేసేటప్పుడు ఓన్లీ త్రీ డాట్స్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. ఇలా side joints వేసేటప్పుడు మాత్రం ఇలా చెక్ చేసుకొని ఈ డాట్ ఒకవేళ ఒక్కోసారి మనకి క్లాత్ పడకపోవచ్చు, డాట్ ఒక్కొక్కసారి పడుతుంది ఒక్కొక్కసారి పడదు. మనకి ఆ డాట్ కుట్టు వేసుకుంటేనే సెట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు side joints కుట్టు వేసేసుకుందాం. ఈ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే చూడండి, మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఫ్రంట్ది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ది బ్యాక్ పార్ట్కి, ఈ కట్స్ రెండు కలిపి పట్టుకొని ఈ కట్స్ పైన కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. అప్పుడే మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ వైపున కూడా ఇలా మార్క్ చేసి చూపిస్తున్నా చూడండి, మీకు కనిపించడం కోసం మాత్రమే. కట్స్ రెండు ఇలా స్టిక్కీగా పట్టుకొని దాని పైనుండే కుట్టు వేసుకుంటూ రావాలి. హ్యాండ్స్కి కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇలా రెండు కలిపి పట్టుకోవాలి. మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని స్ట్రేట్గా ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. చివరన రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు రబ్ చేసుకోకుండా నార్మల్ కుట్టు వేస్తే అయితే అది ఉండదు, తొందరగానే ఊడిపోతుంది. చూడండి, ప్లేస్ గుర్తు చూపిస్తాను మీకు. ఈ మెథడ్లో కుట్టు వేసుకున్నారంటే చక్కగా ఇలా ప్లేస్ గుర్తు వస్తుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చక్కగా కుదురుతుంది. ఓకేనా? ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ కుట్టు పక్కనే ఒక పావించ్ ఎడ్జ్లో మరొక రెండు కుట్లు వేసుకోవాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి, ఇటువైపున చివరన కూడా రబ్ చేసుకోవాలి. సైడ్ కుట్లు వేసేటప్పుడు కూడా మరీ చిన్న కుట్టు ఏం కాదు, మీడియం కుట్టు వేసుకోవాలి. మరీ చిన్న కుట్టు వేసుకుంటే మనం ఎప్పుడైనా విప్పాల్సి వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది విప్పేసుకోవడం. నార్మల్గా మీడియం కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద కుట్టు కాకుండా మరీ చిన్న కుట్టు కాకుండా మీడియం కుట్టు వేసుకోవాలి. ఇటువైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇటువైపున హ్యాండ్స్ ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. మీకు హ్యాండ్స్ కుట్టు వేయడం చూపించలేదు కదా. ఇక్కడ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, కొత్తగా నేర్చుకున్న వారికి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇది. చూడండి, మనం షోల్డర్ పైన జాయింట్ చేసుకుంటాం కదా, ఈ జాయింటింగ్ను మనం ఇలా కట్స్ ఇచ్చుకుంటాం కదా హ్యాండ్స్కి షోల్డర్ పైన, ఈ జాయింటింగ్ దగ్గర రెండు ఇలా కలిపి పట్టి చూసుకోవాలి ఒకసారి. చూడండి, ఇక్కడికి రావాలన్నమాట. మనం షోల్డర్ పైన కట్ చేసుకుంటాం కదా, ఈ కట్ చేసుకున్నది షోల్డర్ పైన మనం జాయింట్ చేసుకున్న వరకు రావాలి. ఇక్కడ చంక దగ్గర కట్స్ హ్యాండ్స్కి అలాగే బ్యాక్ పట్టుది అన్నమాట ఇది. ఈ కట్స్ రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు ఇలా కుట్టు వేసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా ఒకసారి మీకు వట్టిగా ఇలా పట్టి చూపిస్తారు చూడండి. ఇలా పట్టి చూసుకోవాలన్నమాట. చూడండి, మనకు కరెక్ట్గా సరిపోయింది కదా.
మనం కుట్టేటప్పుడు హ్యాండ్ని కానీ బ్లౌజ్ని కానీ లాగకూడదు, నార్మల్గా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు
మనం కరెక్ట్గా కొలత ప్రకారంగానే కట్ చేసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు మనకి ఇట్లా తగ్గిపోవడం జరుగుతుంది. అలా ఎందుకు తగ్గుతుంది అంటే మనం జాయింట్ చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు కొంచెం కుట్టు ఇలా పట్టేసినట్టు అవుతుంది. అది కొంచెం ఇలా లాగితే మనకు ఫ్రీ అయిపోతుంది. హ్యాండ్దైనా లేకపోతే ఇలా బ్లౌజ్ అయినా కొంచెం ఇలా లాగాలి. లాగితే కొంచెం ఎక్కడైనా ఒక దగ్గర కొంచెం కుట్టు తెగుతుంది. తెగిన తర్వాత మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నమాట, ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు కుట్టి చూపిస్తా చూడండి. ఇక్కడ కట్స్ దగ్గర పట్టుకొని రెండు కట్స్ కలిపి కుట్టు వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఎంత తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. మరి హాఫ్ ఇంచ్ అంటే ఎక్కువ అయిపోతుంది కదా, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇటువైపున కొంచెం కుట్టు పట్టినట్టు అయింది కదా, ఇలా కొంచెం లాగాలి. లాగితే మన కుట్టు ఫ్రీ అయిపోతుంది. కరెక్ట్గా కట్స్ దగ్గర కలుస్తుంది అన్నమాట. ఇలా చూడండి, కట్స్ రెండు ఇలా కలిసేలాగా కుట్టు వేసేసుకుంటే మనకి ప్లస్ గుర్తు వస్తుంది. అలాగే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చక్కగా కుదురుతుంది, ముడతలు ముడతలు లేకుండా. ఇప్పుడు హ్యాండ్స్కి మరొక కుట్టు వేసుకోవాలి, డబల్ కుట్టు వేసేసుకోవాలి. ఒక కుట్టు వేసిన తర్వాత ఒకసారి కొంచెం ఇలా పట్టి లాగాలి, కొంచెమే లైట్గా. మీకు నేను ఎక్కువ లాగినట్టు అనిపిస్తుంది కదా, కొంచెమే లాగాలి. కొంచెం లాగితే థ్రెడ్ ఎక్కడన్నా పట్టినట్టు అవుతే తెగుతుంది, లేదంటే లేదు. ఓకేనా. ముందు మనం వేసుకున్న కుట్టు పైనుండే కుట్టు వేసేసుకోవాలి. హ్యాండ్స్కి డబుల్ కుట్టు వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఖచ్చితంగా డబుల్ కుట్టు వేసేసుకోవాలి.
తర్వాత
హ్యాండ్ని అటువైపుకి టర్న్ చేసి కొంచెం ఇలా గోరుపెట్టి రబ్ చేసుకోవాలి నీట్గా. మనం జాయిన్ చేసుకున్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు అటువైపుకి అంటే హ్యాండ్స్ వైపుకే హోల్డింగ్ చేసి దానిపైనుండి ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు ఇటువైపుకు ఉంటేనే మనకి నీట్గా ఉంటుంది, ఇటు హ్యాండ్స్ వైపుకు మాత్రమే ఉండాలి. అప్పుడే మనం ఇలా రబ్ చేసుకోవాలి. ఇటువైపున కూడా side joints కుట్లు వేసుకోవడం ఎలానో చూపిస్తా చూడండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్స్ రెండు ఇలా కలిపి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి. ఇటువైపున కూడా కట్స్ దగ్గర మీకు మార్క్ చేసి చూపిస్తా చూడండి. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఫ్రంట్ది బ్యాక్ది కట్స్ రెండు ఇలా కలిపి పట్టుకోవాలి స్టిక్కీగా. కట్స్ పైనుండి నీట్గా కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకోవాలి కట్స్ రెండు. దీనిపైనుండి కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపున నీట్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం కదా, ఈ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఈ చివరన ఖచ్చితంగా రబ్ చేసుకోవాలి, రబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. స్టార్టింగ్లో చివర ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోవాలి. తర్వాత ఈ కుట్టు పక్కనే మరొక రెండు కుట్లు వేసేసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో మరొక రెండు కుట్లు వేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బ్లౌజ్ ఇంత నీట్గా ఈజీగా ఎలా కుట్టు వేసేసుకోవచ్చో మీరు కటింగ్ వీడియో చూసిన తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆది బ్లౌజ్తో నడుము లూజు చెక్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే తర్వాత ఒక కుట్టు వేసేసుకోవచ్చు. ఓకేనా? ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను మీ ముందుకి. ఓకేనా? నడుము లూజ్ ఇలా చూసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కుట్టు వేసేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ బ్లౌజ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారా? ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.